కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు అని చెప్తాం.
సమస్య
కానీ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు? Don't worry, నీ కర్మను నేను తప్పిస్తా అంటాడు. మరి అందుకే అడుగుతున్నా జ్యోతిష్యానికి.
తప్పించే అధికారం వారికి లేదు, ఈశ్వరుడు మనకు అవకాశం ఇవ్వలేదు. కర్మని యొక్క తీవ్రతను తగ్గించుకోగలుగుతాం.
అచ్చా!
ఉదాహరణ అంటాం చూడండి, గొడ్డలతో పోయేదాకా గోరుతో పోయే చేయగలుగుతాం.
ఓకే.
బాగా దుష్కర్మలు చేసి ఉన్నాడు, వాటి యొక్క ప్రాయశ్చిత్తం చేసుకోగలిగాడు. పుట్టినప్పుడు సమయానికి జాతకం ఏర్పడుతుందండి.
అవును.
ఒక వ్యక్తికి 16 సంవత్సరాలకి గండం ఉంది, వాడు 19వ ఏడా నా దగ్గరికి వచ్చినాడు, బాగున్నాడు. ఏమిటి వాడు బ్రతికే ఉన్నాడు. మహామహా పండితులు కూడా 16 సంవత్సరాలు వస్తే గండం వస్తుందని చెప్పారు, పూర్వకాలంలో మీ నాన్నగారు వస్తే ఇబ్బంది ఏం లేదని చెప్పారని చెప్పి మాకు ఈ మధ్య వచ్చినటువంటి కుటుంబం చెప్పారు.
ఆ! అచ్చచ్చ! ఆ!
వాళ్ళు ఏం చేశారు, ప్రతినిత్యం ఈశ్వర అర్చన చేశారు. వారు చెప్పింది ఒకటే, వేలు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, నిత్యం శివార్చన చేయమని చెప్పారు. శివార్చన చేసిన తర్వాత వచ్చినటువంటి విభూతి భస్మాన్ని మొదట రాసుకోమని చెప్పారు. ఆ రామలింగేశ్వర అనుగ్రహం వల్ల వాడు ఆరోగ్యంగా ఉన్నాడు, చక్కగా కాలేజీకి వెళ్తున్నాడు. ఏమిటి అంటే పూర్వజన్మ కర్మల ఆధారంగా ఆ సమయంలో వీడికి గండం ఉన్నటువంటి సందర్భం ఉంది. నిజమే అది, దాంట్లో జ్యోతిష్యం చదువుకున్న ప్రతి వాడు కూడా చెప్పగలుగుతాడు. కానీ వాడు ఈ రోజుకి బ్రతికే ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, ఎటువంటి వ్యసనాలు లేవు, మంచి స్నేహితులతో ఉన్నాడు, చదువుకుంటున్నాడు. మరి దాని గల కారణం ఏంటంటే పుట్టిన తర్వాత ఈ 16 సంవత్సరాలు చేసినటువంటి కర్మఫలాలు ఉంటాయి కదా, ఆ దుష్కర్మల్ని తొలగించి సత్కర్మల్ని చేయడం వల్ల ఈశ్వరార్చన చేయడం కావచ్చు, ఏదో పూట వారు భోజనం పెట్టడం కావచ్చు, ఇలా చేసేటువంటి మంచి కర్మల వల్ల ఏమవుతుంది, దుష్కర్మలు తొలగిపోతాయి. దాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు మనం దాంట్లో. మరి పూర్తిగా మృత్యుని ఆపగలుగుతారంటే ఎవరి తరం కాదు అది. మనం చెప్పాము అపమృత్యువుని ఆపగలుగుతాము, మృత్యువుని ఖచ్చితంగా ఎవరైనా జన్మించినటువంటి వాడు శరీరాన్ని వదిలిపెట్టవలసిందే కనుక తప్పలేదు.
రాముడు కృష్ణుడికే తప్పలేదు కదా!
కారణ జన్మలు ఒక సరైనటువంటి ధర్మ సంస్థాపన కోసం ఒక కారణంతో పుట్టారు. ఆ పని పూర్తవగానే శరీరాన్ని వదిలిపెట్టేసి అలా దశావతారాలు ఎత్తవలసి వచ్చింది. భగవంతుడే 10 అవతారాలు ఎత్తవలసి వచ్చింది దుష్ట శిక్షణార్థం. కాబట్టి చేసేటువంటి దుష్కర్మల్ని మనం సత్కర్మల ద్వారా నయం చేయొచ్చు. దానికి అనేక విధాలు ఉన్నాయి. జపాలు, తపాలు, హోమాలు, యాగాలు, దానాలు, తీర్థయాత్ర సందర్శనలు. ఏం లేకున్నా చేసేటువంటి కర్మలు సక్రమంగా చేస్తే, కొందరు భగవంతుని విశ్వసించకుండా ఉన్నారు ఈ రోజుల్లో.
అవును.
ఎందుకు విశ్వసించడం లేదంటే మీరు చెప్పినటువంటి విషయాలు అవన్నీ కూడా దానికి కారణం అవుతున్నాయి. అదేమిటి మీకు ఈ దోషం ఉందంటే ఇది చేస్తే సరిపోతుంది, లాజికల్గా అది అర్థం కాదు దానికి. ఇప్పుడు నేటి సమాజానికి, ఈ యువతరానికి దానికి సంబంధం ఏంటి? ఏదో కుజదోషం ఉంది, ఎక్కడ ఉన్నటువంటి ఆవుకి వెళ్ళి తీసుకెళ్ళి కందులు పెడితే దోషం పోతుందా అని చెప్పి డౌట్ వస్తుంది. సో సైంటిఫిక్గా కందులు ఎట్లా పండుతాయి, ఏ గ్రహం యొక్క ప్రభావం ఉంటే కంది పండుతుంది, అది చెప్పగలగాలి కదా.
ఇవన్నీ చెప్పగలగాలి. కరెక్ట్. కరెక్ట్.
కుజగ్రహానికి కందులు సంబంధం ఏంటి, అది గోవుకే ఎందుకు పెట్టమని చెప్పారు. ఈ లాజికల్గా ఇప్పుడు నేటి తరం అంతా కూడా బాగా లాజికల్గా ఉంది. సో దీన్ని ఎస్టాబ్లిష్ చేయగలిగినప్పుడు వారికి సమంగా నిజమే అనుకున్నప్పుడు తప్పకుండా విశ్వసిస్తారు.
సూపర్. అవును.
దాంట్లో భక్తి అనేది విశ్వాసంతో ఏదో వస్తుంది. ఏదో మీరు చేయమన్నారు నేను చేస్తే అవుతుంది అంటే విశ్వాసం లేనటువంటి భక్తి అంటారు.
అవును.
విశ్వాసం లేనటువంటి పూజకి పత్తి చేయటట, ఒక పత్రి కూడా వేదనేట.
అవునా?
విశ్వాసమే లేడు, సరే గుడి బయట ఎవరు అమ్ముతున్నారు తీసుకెళ్ళి అమ్మ నాన్న తీసుకెళ్ళి లేదా పక్కన స్నేహితులు పెట్టమంటే తీసుకెళ్ళి పత్రి వేసి దండం పెడితే లాభం ఏంటిది?
కరెక్ట్.
అసలు ఎందుకు పెడుతున్నాము? శివునికి పత్రికి గల సంబంధం ఏమిటి? పెట్టడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? స్వామికి ప్రీతికరమైన పెడుతున్నామా? ఎందుకొరకు పెడుతున్నాము? మనసంతా కూడా లయం చేయమని చెప్పారు.
భగవద్గీతలో కృష్ణుడు కూడా పత్రం పుష్పం ఫలంతోయం ఏదైనా ఇవ్వమని చెప్పారు.
అవును.
ఏమి లేకపోతే భక్తితో నమస్కారం చేయమన్నాడు. అది కాకపోతే సత్కర్మలు చేయమని చెప్పారు. అంతే తప్ప ఈ యాగాలు చేసుకో, ఈ ప్రాయశ్చిత్తాలు చేసుకో, ఈ దానం చేయి, దీనివల్ల నువ్వు బాగుపడతావు అని చెప్పలేదు. ఏం చేశారు?
ఇంకోటి గురుగారు, ఈ పెళ్ళిళ్ళలో కూడా అయ్యగారు మంత్రాలు చదువుతూ పోతాడు. దాని అర్థం ఏంటో వీళ్ళకి తెలవదు. ఊరికే ఆయన చదువుతాడు, దక్షిణ తీసుకుని వెళ్ళిపోతాడు. వీళ్ళ పని వీళ్ళు కెమెరామెన్లే పెళ్లి చేస్తూ ఉంటారు.
అవును,
అందుకేనా విడాకులు ఈ మధ్య ఎక్కువ పెరుగుతున్నాయి?
అంటే అదొకటే కారణం కాదు, అది కూడా ఒక కారణం. ఇప్పుడు ఏమవుతుందంటే
నాకు అదే అనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఏదైతే మంత్రం చదువుతున్నారో, నాతి చరామి అంటే ఏంటి, అసలు అగ్ని చుట్టూ ఎందుకు తిరగాలి, అసలు ఆ మంత్రాల అర్థం ఏంటో చెప్తే కదా వాళ్ళకి ఎక్కుతుంది.
అర్థం, మన సంప్రదాయంలో 4 ఆశ్రమ ధర్మాలు ఉంటాయి. బ్రహ్మచర్యం, ఆ తర్వాత గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం.
అవును.
ఈ అన్నిట్లో కన్నా గొప్పది ఏంటి అంటే గృహస్థాశ్రమం అని చెప్పారు శాస్త్రంలో.
అవునా?
బ్రహ్మచర్యంలో ఏం చేస్తాము? విద్యాబుద్ధులు నేర్చుకుంటాం.
అవును.
రేపటికంటూ ఏం దాచుకోకుండా జీవనం కొనసాగించాలంట.
అవును.
రేపటికి ఏమైనా దాచిపెట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకి నా దగ్గర 10,000 ఉన్నాయి, నాకు నెలసరి ఖర్చుకి 5,000 సరిపోతాయి. నాకు 10,000 ఉంటే ఏం చేస్తాను నేను? ఈరోజు రేపటి నాకు డబ్బు కావాల్సిన సంపాదన ఉంది కదని చెప్పేసి ఈరోజు నేను కర్మలేం చేయను, అంటే చేయాల్సిన పనులు సరిగ్గా చేయను.
చెయ్యరు. అవును.
అదే బ్రహ్మచారికి అది ఉండకూడదు అని చెప్తుంది శాస్త్రం.
ఓ!
ఈరోజు భిక్షాటం చేస్తే తీసుకెళ్ళి గురుగారికి ఇచ్చేసి రేపటికంటే ఏం లేకుండా మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి.
ఆ!
రేపటికే ఉందంటే అలసట వస్తుంది, నిద్ర లేవాడు, చేయాల్సిన పనులు చేయడు. సో యాక్టివ్గా ఉండాల్సిన ఫేస్ బ్రహ్మచర్యం. ఆ తర్వాత గృహస్థాశ్రమంలో ఏం చెప్పారు అంటే, ఒకరికి భోజనం పెట్టు, విద్య నేర్పించు. ఈ బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి వారికి, వానప్రస్థంలో ఉన్నటువంటి వారికి, సన్యాసం వారికి చూడాల్సినటువంటి గొప్ప ఆశ్రమ ధర్మం ఎవరిదంటే గృహస్థాశ్రమ ధర్మం వారికి ఉంది, గృహస్థులకు ఉంది. కాబట్టి అంత గొప్పది ఏం చెప్పారు? అటు 7 తరాలు ఇటు 7 తరాలు చెప్పారు. సో ఇప్పుడు ఆ 7 తరాలు చూసే సందర్భం లేదు. ఆ వంశంలో జన్మించినటువంటి వారికి కనీసం 3 తరాల పేర్లు
వాళ్ళ అమ్మ నాన్న ఎవరో కూడా సరిగ్గా పట్టించుకోకుండా పెళ్లి చేసుకుంటున్నారు.
తెలియనటువంటి సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఈ న్యూక్లియర్ ఫ్యామిలీ వ్యవస్థ రావడం కావచ్చు, ఈ మధ్య చూస్తున్నాం లివింగ్ టుగెదర్ అని చెప్పేసి వేరే వేరే సంబంధం లేకుండా. అసలు ఎందుకు చూడమన్నారు అటు 7 తరాలు ఇటు 7 తరాలు అంటే, ఆ వంశంలో జన్మించినటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, ధనం ఉన్నటువంటి వాడి ఇంటికి ఇవ్వమని చెప్పాలి శాస్త్రం, గౌరవం చూడమని చెప్పారు, ఆ కీర్తి మర్యాదలు చూడమని చెప్పారు.
అది. అది.
కొన్ని సందర్భాల్లో బావమారిది లేకపోతే వివాహమే చేసుకోమని చెప్పారు.
అవును. నిజం.
మరి కాకూడదా అంటే ఎందుకు చేత అంటే యోగక్షేమాలు చేస్తారు, ఎవరిది? అక్కా బావలది.
అంతే కదా! యెస్.
ఇటువంటి సందర్భాలు ఈ ఆచారాలన్నీ కూడా ఊరికే పుట్టినటువంటి కావు. అట్లాంటి సందర్భంలో ఈ లివింగ్ టుగెదర్ అని చెప్పేసి ఎవరు ఎవరు పుడతారో అర్థం కాదు. సరే, పుట్టిన వాడి బాధ్యత ఎవరు తీసుకుంటాడో తర్వాత అర్థం కాదు. తర్వాత వాడిపై మోహం కలిగితే వాడితో ఈవిడితో పాటు వాడి కొడుకు కూడా పోతాడు. సో సంబంధం లేదు. తర్వాత వీడు పోతే వాడి కర్మలు వీడెందుకు చేస్తాడు, వీడు చేయడు. వాడు పోయినప్పుడు సరే నిజంగానే తండ్రి చనిపోయినప్పుడు వాడు తెలియదు. సో ఇవన్నీ కూడా పాపానికి గల కారణం అవుతున్నాయి. మీరు అడిగినట్టుగా వివాహాలు ఆగిపోవడానికి గల కారణము అనేకంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ గమనించి వివాహాన్ని నిర్ణయం చేయమని చెప్పారు. సరే, ఆ నిర్ణయం దాకా వస్తే ఫస్ట్ గుణగణాలు చూడమని చెప్పారు, జాతకాలు కలిసేలేవో చూడమని చెప్పారు. పద్ధతిగా గణపతి పూజతో మొదలుకొని ఈ కులదేవత ఆరాధన చేస్తాం, పోచమ్మ దగ్గర పోవడం కావచ్చు, ఇటువంటి అంటే ప్రాంతీయ ఆచారాలు బట్టి ప్రతి ఆచారాన్ని ఫాలో అవుతూ 16 రోజుల పాటు పెళ్లి యొక్క వేడుకలు చెప్పారు.
ఇట్లాగా ధర్మబద్ధంగా శాస్త్రీయంగా ఆచరించాల్సింది వివాహం అనేటువంటి అద్భుత ఘట్టం ఇది. దాంట్లో ఏమవుతుంది, ముహూర్త నిర్ణయం చేస్తారండి. ముహూర్త నిర్ణయానికి వస్తే చాలామంది చెప్తుంటాను నేను, మీరు ముహూర్తాన్ని విశ్వసిస్తే నా దగ్గర రండి, లేకపోతే మీ సమయం, మీ డబ్బు వృధా, నా సమయం వృధా.
అంతే కదా!
మీరు ఎప్పుడో నెల ముందు కన్సల్టేషన్ తీసుకుంటారు, తీసుకుని మా దగ్గరికి వస్తారు. ఏదో 2-3 నెలల తర్వాత, 6 నెలల తర్వాత మీరు పెళ్లి ముహూర్తం చేయించుకుంటారు. తర్వాత మాకు లీవ్ లేవండి, మా బంధువులు రావట్లేదండి, మా అన్న కొడుకు రావట్లేదండి, ఎవరో రావట్లేదని చెప్పి దాన్ని చేస్తారు. సరే, అవన్నీ సక్రమంగా ఉండి పెద్దవాళ్ళు సరిదిద్దిన పెళ్లి ముహూర్తం రాగానే మీరు చెప్పినట్టుగా ఆ ఫోటోగ్రాఫర్ల హడావిడి వల్ల 10 గంటలకు పెళ్ళి ఉంటే 9 గంటలకు స్టార్ట్ అవుతుంది ఫోటోగ్రఫీ, 11 గంటలకు కానీ వదిలిపెట్టారు వాళ్ళు. సరే, తప్పు వారిదని కూడా చెప్పలేము, వాడు విత్తం తీసుకున్నాడు కాబట్టి దాని ప్రతిఫలం వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే వాడు ఊరుకోడు. కాబట్టి అంటే ఫస్ట్ వీరికి మనం చేసుకున్నటువంటి ఏంటి, దీనిపై మనం చేసేటువంటి ముహూర్తం ఎందుకు నిర్ణయం చేశాం? ఫస్ట్ ముహూర్తం నిర్ణయం లేకుండా కూడా పెళ్లి చేసుకోవచ్చు. మీకు ఆదివారం ఖాళీగా ఉన్నారు, ఆదివారం గెస్టులు బాగా వస్తారు, ఆదివారం మధ్యాహ్నం అయితే బాగుంటుంది, సాయంత్రం అయితే ఇంకా ఉత్సాహంగా ఉంటుంది అనేటువంటి భావన ఉంటే చక్కగా ఫంక్షన్ బుక్ చేసుకోవడం, ఇంకా ఫంక్షన్ కూడా తక్కువకు వస్తుంది మీకు ముహూర్తం లేకపోతే చక్కగా వివాహం చేసుకోవచ్చు.
అంతే కదా! అదే కదా!
కానీ ముహూర్తం యొక్క లక్షణం తెలుసుకోవాలి. ఎటువంటి సందర్భంలో చేయమన్నారు? మీకు చిన్న ఉదాహరణ చెప్తాను నేను, అంత లాంగ్గా డీప్గా అనాలిసిస్ చేయను. గురుబలం ఉంటే వివాహం చేసుకోమని చెప్పారు శాస్త్రంలో. మన పెద్దవాళ్ళు చెప్తారు గురుబలం ఉందా లేదా అని చెప్తారు. ఉదాహరణకి చెప్దాం, మీరు ఆఫీస్లో మీరు ఎండిగా ఉన్నారు, మీ వాళ్ళంతా కూడా ఉన్నారు. మీరు గురువు అనుకుందాం కాసేపటికి, మిగతా అన్ని గ్రహాలు అనుకుందాం. మీ దృష్టి ఉందనుకోండి వారిపై, ఏం చేస్తారు? అందరు సక్రమంగా పనిచేస్తారు. నిజంగా వాడు పని లేదు, ఏం చేస్తారు అంటే రీసెర్చ్ చేస్తుంటాడు, తర్వాత ఏం చేస్తే బాగుంటుంది చూస్తుంటాడు. ఏం లేకపోతే పక్క వాడిని అయితే వాడు ఇబ్బంది పెట్టాడు. నిజంగానే పని లేదు, వాడు చేయాల్సిన కర్మ అయిపోయింది అనుకుందాం, పక్కన వాడు ఇబ్బంది పెట్టాడు. అదే మీరు తలుపును మూసుకొని చక్కగా లోపల కూర్చొని మీ పనిలో మీరు ఉన్నారు, సరే హెడ్ ఫోన్స్ పెట్టి ఏదో సార్ ఏదో సినిమా చూస్తారంటే భావనలో వాడు కలిగినప్పుడు ఏం చేస్తారంటే ఆ చైర్స్ అని దగ్గరికి వస్తాయి, ఏదో మాట్లాడుకుంటారు. అంటే వారు చేయాల్సినటువంటి పని చేయకుండా ఇంకొన్ని కూడా చెడగొడుతుంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే గురువు దృష్టి ఉన్నప్పుడు దుష్టగ్రహాలు కూడా దుష్ట ఫలితాలు ఇవ్వలేవు. నిజంగానే జాతకంలో దోషం ఉంది, కానీ కొన్ని ప్రభావం వల్ల దాన్ని అధిగమించేటువంటి యోగాలు కూడా ఉంటాయి కదా మనకి, గోచారిత్య గ్రహం అనుకూలంగా ఉండడం అటువంటి సందర్భాల్లో. సో అందుకే గురుబలం ఉన్నప్పుడు చేసేటటువంటి శుభకార్యాలు నిలుస్తాయి. ఈ మధ్య ఏమవుతుంది, మనం చూసి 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 నిమిషాలతో రాస్తారండి పెళ్లి ముహూర్తం, 10:43 అని రాస్తారు. అదేం కర్మ అని చెప్పేసి ఇప్పుడు లిప్తకాలం ఒక నిమిషం పాటు ముహూర్తం రాయాల్సిన సందర్భం ఏంటి? పెళ్లి క్రియ అంతా కూడా 2 గంటలు 3 గంటలు జరిగేటువంటి క్రియలో ఒక నిమిషాన్ని గుర్తించి రాస్తుంటాం. అంటే ఎంత విశేషమైతే కొన్ని మాసాల నుంచి చూసి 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 తారాబలాలు కలిసాయా చూస్తారు, ఆ సమయంలో గురుబలం ఉందా చూస్తారు, సూర్యబలం శుక్రబలం ఉందా చూస్తారు. ఇవన్నీ చూసి మనమే నిర్ణయం చేసినటువంటి ముహూర్తాన్ని మనమే గౌరవించకపోతే దానివల్ల ఉపయోగం ఏమిటి? విశ్వాసం లేదు. విశ్వాసం మీరు విశ్వసించినా విశ్వసించకున్నా గ్రహాలు వాటి ప్రభావం ఇవ్వకజాలవు. అయ్యా నేను
అంటే గురుగారు తాళి కట్టడమా? తల మీద జీలకర్ర బెల్లం పెట్టడమా?
కొన్ని సాంప్రదాయాల్లో మనం చూసినట్లయితే మహారాష్ట్ర ప్రాంతంలో పోతే జీలకర్ర బెల్లం పెడతారు.
అచ్చా!
వాడు తాళి ఎప్పుడు కడతారంటే అప్పగింతలో తాళి కడతారు.
మీరు మహారాష్ట్ర ప్రాంతంలో చూడండి, పూణే, ముంబైలో అంతా నడిచేటువంటి ఆచారం అది.
అచ్చచ్చ! ఓకే.
మనం అందం లేదా మాంగళ్య ధారణ చేస్తుంటాం.
అవును.
కనీసం జీలకర్ర బెల్లం పెట్టడంలో అంతర్యం ఏంటంటే అవి రెండు విడిపోవు గనక కలిసిమెలిసి ఉండాలనేటువంటి ఆశీర్వాదం చేత మంగళాష్టకాలు అంటే శుభం చేకూర్చేటువంటి కొన్ని మంత్రపారాయణలు చేసుకుంటూ అక్షింతలు వేస్తుంటారు.
అవును.
అది ఆశీర్వాదాలుగా పెద్దవాళ్ళంతా కూడా మనమంతా లేచినప్పుడు వేస్తుంటాం. పంచమాంగళ్యంలో మంగళసూత్ర ధారణ ఒకటి, మట్టెలు ఒకటి, ఇవన్నీ కూడా పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక అమ్మాయి వివాహమైన తర్వాత ఆచరించాల్సినటువంటి ధర్మం.
అవును. <clears throat> అవును.